జగన్ విఖ్యాత్ రెడ్డి శుక్రవారం మంత్రి లోకేష్ ను కలిశారని, కలిసిన సమయంలో తనపై చేసిన ఆరోపణల్లో ఏమాత్రం వాస్తవం లేదని విజయ డైరీ చైర్మన్ రెడ్డి తెలిపారు. శనివారం కర్నూలు నగరంలోని విజయ డైరీ పరిపాలనా ప్రాంగణంలో dairy chairman S V Jaganmohan Reddy media సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ సందర్భంగా జగన్ విఖ్యాత్ రెడ్డి విజయ డైరీకి సంబంధించిన ముప్పై ఐదు ఎకరాలు ఎస్వి జగన్మోహన్ రెడ్డి లేదా కుటుంబ సభ్యులు, సన్నిహితుల పేరుపై మార్పు చేసిన దానిని నిరూపిస్తే తన పేరిట ఉన్న యావ దాస్తిని వారికి రాసిస్తానని, లేని పక్షంలో సోదరి ఆళ్లగడ్డ ఎమ్మెల్యేగా ఉన్న అఖిలప్రియ ఎమ్మెల్యే పదవి నుండి తప్పుకుంటారా అని బహిరంగ సవాల్ విసిరారు. ఎమ్మెల్యేగా అఖిలప్రియ అసెంబ్లీలో తనపై చేసిన ఆరోపణలు వీడియోలను ఎమ్మెల్యేగా అఖిలప్రియ అసెంబ్లీలో తనపై చేసిన ఆరోపణల వీడియోలను మీడియా ముందు వివరిస్తూ వాటికి సంబంధించిన ఆధారాలతో సహా ఆరోపణల్లో ఎంత నిజముందో మీరే చూడండి అంటూ ఆయన స్పష్టం చేశారు.
కర్ణాటక నుంచి డీజిల్ ట్యాంకర్లు తెప్పిస్తున్నారు అధ్యక్ష.
కూర్చో కూర్చో అని. ఆ.
కర్ణాటక నుంచి డీజిల్ ట్యాంకర్లు తెప్పించి వీళ్ళు ఆంధ్రప్రదేశ్ లో బిల్లులు ఏర్పాట్లు చేపిస్తున్నారు అధ్యక్ష. అంటే వీళ్ళు దాదాపుగా సంవత్సరానికి సంవత్సరానికి ఐదారు కోట్ల రూపాయలు కేవలం డీజిల్ ట్యాంకర్ల మీద కొట్టేస్తున్న సంగతి ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొస్తున్నారు అధ్యక్ష. దీనికి సంబంధించిన బిల్లు ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాం అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఈ రోజు మరి ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన బోర్డు మెంబర్లు చిల్లింగ్ ప్లాంట్లు పెట్టుకొని ప్రతిరోజు యాభై వేల రూపాయలు సంపాదించిన మార్గాలు కూడా ఈ డైరీ వాళ్ళు ఏర్పాట్లు చేపిస్తున్న సంగతి ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తున్నారు తీసుకొస్తున్నారు అధ్యక్ష. అ- అ- అన్నిటికన్నా ముఖ్యమైన విషయం అధ్యక్ష, తిరుమలలో మొన్న జరిగిన ఏదైతే ఈ నెయ్యికి సంబంధించిన స్కామ్ లో
మాకు వచ్చేసి ఐఓసి సప్లై చేస్తుంది ఇక్కడ కర్ణాటక ఐఓసి నుంచి మేము తెచ్చుకుంటాం డీజిల్. ఏమి ఎందుకు తెచ్చుకుంటామంటే మాకు మేము పర్మిషన్ తీసుకున్నాం ఇక్కడ లోకల్ సేల్స్ ట్యాక్స్ వాళ్ళ కాడ. అయ్యా ఇది మేము అమ్మని కాదు, మా పర్పస్ ఓన్ సొంతానికి, మా సెల్ఫ్కు. మాకు ముప్పై ఐదు వెహికల్స్ ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కావచ్చు, మార్కెటింగ్ వెహికల్స్ కావచ్చు, ఆఫీసర్ వెహికల్స్ కావచ్చు, దాదాపు థర్టీ ఫైవ్ ఉన్నాయి. సో ఇప్పుడు కాదు, ఫ్యాక్టరీ పుట్టిన నుంచి అక్కడ నంద్యాలలో ఒకటి బంక్ ఉంటుంది మాకు సపరేట్ గా, అక్కడే ఫిల్లింగ్ చేస్తారు. మేము ఐఓసి బాంబే వాళ్ళకు ఐఓసి వాళ్ళకు డీలర్ డీడీ తీస్తే ఆన్లైన్ ట్రాన్స్ఫర్ కొడితే మా కర్ణాటక ఇక్కడ మన ఐఓసి కర్ణాటక ఐఓసి లో మాకు పర్మిషన్ ఇస్తారు. ఈ మా ట్యాంకర్ పోతా తీసుకొస్తారు, ఇక్కడ డంప్ చేస్తారు. ఇది ఏమంటది ఏమో ఐదారు కోట్లు సంవత్సరానికి నేను తింటున్నానంట. ఇక్కడ చూడండి బ్రదర్, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో మూడు వందల యాభై ఐదు లక్షల లీటర్ల
మూడు మూడు కోట్ల ఇరవై
లీటర్లు అంటే మూడు కోట్ల నలభై ఆరు లక్షల డబ్బులు మేము వెచ్చించాము డీజిల్ కి. సెకండ్ ఇయర్ లో నాలుగు కోట్ల మూడు లక్షలు డీజిల్ కొన్నాం. ఎక్కడ? ఐఓసి నుంచి. ఐఓసి కర్ణాటక అంటే బాంబేకి డబ్బులు ఇస్తాం, బాంబే ఐఓసికి డబ్బులు పోతాయి, కర్ణాటకలో లిఫ్ట్ చేసుకుంటాం.
ఆన్లైన్.
మనం బాంబే నుంచి తీసుకోలేం కదా. ఇది ప్యూర్ గవర్నమెంట్ ట్రాన్సాక్షన్. ఇది నేను నేను ఇచ్చేది కాదు, తీసుకునేది కాదు. మనం కొట్టే వాడు వచ్చి డంప్ చేసుకోతాడు మా బంకులో, అది with permission of sale tax వాళ్ళతో. థర్డ్ ఇయర్ లో వచ్చేసి నాలుగు కోట్ల మూడు లక్షలు వ్యాపారం జరిగింది.
ఈ ఇయర్ లో ఫోర్త్ ఇయర్ లో వచ్చేసి నాలుగు కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు వ్యాపారం. ఇది క్రిస్టల్ క్లియర్ గా ఇది చేస్తే మాకు పర్ మంత్ దాదాపు త్రీ అండ్ హాఫ్ లాక్స్ నుంచి ఫోర్ లాక్స్ వరకు మాకు మిగులుతుంది. ఎందుకంటే పర్ లీటర్ ఎయిట్ రూపీస్ తక్కువ పడుతుంది మాకు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినందుకు డీజిల్. అది మాకు మిగులుతుందా? సంవత్సరానికి ముప్పై నలభై లక్షలు మాకు ఆదాయం వస్తుంది. దీంట్లో ఐదారు కోట్లు డీజిల్ అంటే విన్నారు కదా ఇందాక మీరు ఐదారు కోట్లని, మిగతా కోట్లు మీరని ఇస్తారో చెప్పండి నాకు. కోటిన్నర రావాలి, ఎవరు ఇస్తారు మరి నాకు లాస్ట్ కదా. ఇప్పుడు నోరుందని నోరుందని ఏదంటే వాగేడేమో అసెంబ్లీలో దట్టు ఎడంటే రోడ్ల మీద కాదు, టీ బంకులు కాదు కదా మాట్లాడుతున్నా. మనం పవిత్రంగా అసెంబ్లీలో మాట్లాడుతున్నాం. ఎంత ఎంత మాట్లాడాలా? ఏంది ఏంది ఇంత ఇంత ఫేకా? ఐదారు కోట్లు ఎక్కడ నా వ్యాపారమే జరగాలి. ఐదారు కోట్లు క్రిస్టల్ క్లియర్. ఇది ఐఓసీకి డీడీ కడతాము, ఐఓసీ నుంచి మాకు డంప్ చేసిపోతుంది. Where is third party? ఇంత ఇంత అన్యాయంగా ఇంత ఇదిగా పబ్లిక్ నువ్వు చీట్ చేస్తూ. ఇంకొకటి ఇంకొకటి అనేది పెద్ద కంపెనీ, అది ఒక ట్రేడ్ మార్క్. మనం శ్రీ వెంకటేశ్వర అంటాం కదా, మన ఇక్కడ ఎస్పీ ఆయిల్ మిల్స్, ఎస్పీ మస్తు ఉంటాయి, రకరకాలు ఉంటాయి ఒక ట్రేడ్ మార్క్ మీద. అది బోలేబాబా ఇదే ఒక ట్రెడిషనల్ ఒక పేరు అది. దాంట్లో నెంబర్ ఆఫ్ యూనిట్స్ ఉంటాయి. మేము పోయాం, మేము పర్సనల్ గా పోయాం ఆ యూనిట్ కి. ఢిల్లీ దగ్గర యూపీకి పోయాను, నెంబర్ ఆఫ్ ఉంటాయి. యూపీలో ఉంటాయి, హర్యానాలో ఉంటాయి, చాలా చాలా ఉంటాయి, ఢిల్లీలో కూడా ఉంటాయి. అవి బోలేబాబా అనేది నాట్ ఒక సింగిల్ బ్రాండ్ కాదు, అది నెంబర్ ఆఫ్ బ్రాండ్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి. వాడు ఎవడో ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర అనేది కర్నూలులోనే ఉన్నాయి నెంబర్ ఆఫ్. వాడు ఎలా తీసుకున్నాడో ఏమో నాకు తెలియదు. ఈ బోలేబాబా అని నీ జగన్మోహన్ రెడ్డి ఒక్కడు వాడటంలే. జగన్మోహన్ రెడ్డి నిన్న వచ్చినాడు ఇరవైలో, ఇదే ఫ్యాక్టరీ పుట్టినప్పటి నుంచి వాడుతుంది బోలేబాబా. అది ఎవరి దగ్గర నుంచి? విశాఖ విశాఖ డైరీ వాళ్ళు బోలేబాబాను వీళ్ళకి ఇంట్రడ్యూస్ చేశారు. మాకు కూడా ఇట్లా పౌడర్ ప్లాంట్ చెడిపోయింది, మాకు కావాలంటే వాళ్ళు చెప్పారు ఇంట్రడక్షన్. ఎందుకంటే వాళ్ళు క్లోజ్ చేసింది, డబ్బులు పోయింది, వాళ్ళు పంపారు స్టాక్. ఈయన పెద్ద ఆయన, ఆయన అడారి అదారి ఆయన సమ్ చైర్మన్, ఎక్స్ చైర్మన్ గారు, ఆయన రికమెండేషన్ తో నారాయణ రెడ్డి గారు చెప్తే అక్కడి నుంచి వచ్చింది. ఈ బోలేబాబా అనేది ఒకటి కన్ఫర్మ్ కాదు, entire India even Heritage Foods వాళ్ళు కూడా బోలేబాబా దగ్గర పౌడర్ కొంటారు, బటర్ కొంటారు, అన్ని కొంటారు. ఇంకొక మోర్ ఓవర్ పెద్ద జోక్ ఏంటంటే బోలేబాబా అనేవాడు సింగిల్ డ్రాప్ నెయ్యి కూడా తయారు చేయడు. ఎంత మూర్ఖంగా తయారైందంటే మన జనము ఇంకా చెప్తున్నా కదా ఇందాక దున్నపోతుని ఏంటంటే కట్టేయమని, అట్లే వాళ్ళు పక్కా ప్యూర్ బటర్ వ్యాపారం చేస్తారు, పౌడర్ వ్యాపారం చేస్తారు. మేము ఏమో దగ్గర ఉంటే పౌడర్ కొంటాం చెప్పి బటర్ కొంటాం. ఇప్పుడు కాదు, దట్టు కూడా టూ ఇయర్స్ కొనడం లేదు. ఇప్పుడు మాది మాకే సరిపోయింది. డెబ్బై వేలు పాలు వచ్చేటప్పుడు కొన్నాము, ఇప్పుడు లక్ష నలభై వేలు పాలు వస్తున్నాయి. మేము మేమే అమ్ముతున్నాం బటర్ బయటికి, మాకేం అవసరం బోలేబాబా ఇంకోటి కొనీకి. ఎంత పచ్చి అబద్ధాలు అంటే బ్రదర్, అంతే పచ్చి అబద్ధాలు. ఈ రోజు ఏంటంటే ఖండించాలా, ప్రజల ముందు తీసుకురావాలా. లేదంటే నేను ఇంత డైరీకి ఇంత చేసి కూడా నాకు సాటిస్ఫాక్షన్ లేదు. ఏదో పిల్లలు కదా వద్దులని చెప్పి ఫస్ట్ టైం ఆమె అసెంబ్లీలో అంత పచ్చి అబద్ధాలు అన్నా కూడా నేను ఇగ్నోర్ ఇగ్నోర్ చేసిన. లాస్ట్ ఈమె సరిపోక ఇంకా తమ్ముడు స్టార్ట్ అయినాడు. ఆ అయిపోయి ఏమంటే చైర్మన్ కావాలంట. ఎట్లయితాడు అయిపోయి చైర్మన్? అయిపోయి డబ్బులు కట్టలేదు, ఇట్లా రెండు రెండు దిక్కుల మెంబర్షిప్ ఉంది, అదొక డిస్క్వాలిఫికేషన్ ఉండకూడదు. ఒక ప్రైవేట్ ఓనరు సొసైటీలోనే ఉండవు, అదే అదే ఒక అఫెన్స్. మళ్ళీ ఇది సెకండ్.
ఎంత ఎవరు మనకు తెలిసిన గవర్నమెంట్ ఉంటే మాత్రం మనం కూర్చోబెడతారా? తీసుకొచ్చి దొంగలను కూర్చోబెట్టరు. వాళ్ళు మేధావులే, ఎవరికి ఇవ్వాలా ఏం చేయాలని పెద్ద విజ్ఞానులు, వాళ్ళే తెలుసు ఏం చేస్తారు అని కూడా. ఇంత ఇంత ఉండేది రాయలసీమలో ఒకటే ఒకటి, అన్ని డైరీలు మాకు మూతపడ్డాయి, కోఆపరేటివ్ డైరీస్ ఓన్లీ ఇది ఒకటే. నేను ఇప్పుడు కూడా చెప్తాను, ఇంకా ఇంకా పది ఎంక్వైరీలు వేసుకోండి, నాకు బాధలేదు, పది కేసులు నా మీద పెట్టండి బాధలేదు. కానీ మా ఎంప్లాయీస్ని అరెస్ట్ చేసి దయచేసి ముక్కుతానా పోలీసులు కానీ పై పై పెద్దలు కానీ ప్రభుత్వ పెద్దలు కానీ ఎండీలు వాళ్ళు ఏం చేశారయ్యా, ఆడిటర్లు ఏం చేశారు? మా చిన్న ఎంప్లాయీస్ ఇరవై వేలు జీతగాలను వాళ్ళని కిడ్నాప్ చేసి రాపించుకుంటారా? సిగ్గు శరం ఉందా మీకేమన్నా? మేము పెడితే కేసులు తీసుకోరు, మా మీద ఒకటి ఎవడొచ్చి పెట్టిపోతే వాడు కేసు తీసుకుంటాడు. అసలు నా మీద కేసు పెట్టిన వాళ్ళు నా ముఖం కూడా చూస్తుంటారు. ఒక లేడీ కేసు పెట్టింది, సొసైటీ ప్రెసిడెంట్ కొత్తగా అయింది, ఆమె టీడీపీ, ఆమె ఆమె మీద పెట్టించారు. నేను ఆమె మీద అసాన్ చేసినట్టు సంథింగ్ చేసినట్టు ఏదో సెవెన్ ఇయర్స్ ఇది నాన్ బెయిలబుల్ కేసు పెట్టించారు. వీరారెడ్డి పని శివలమ్మను ఆమె నా ముఖం చూస్తున్నారు, నేను ఆమె ముఖం చూస్తున్నాను. కనీసం ఫైవ్ ఆఫీస్ పోలీసులు చూడరా అంటే పైన ఈ ఆఫీసర్ ఏం చెప్తే గడ్డి తినమంటే గడ్డి తినాలా, ఇది అంటే ఇచ్చారా? మనుషులం కదా మనం కూడా కొద్దిగా కాన్షియస్ ఉండాలా. ప్రతిదీ ఒకటా రెండా మూడు కేసులు పెడతారంటే మూడు రెండు రోజులలో ఏం దొంగ గజ దొంగనా నేనేమన్నా? సొసైటీకి ఇంత మంచి చేసి రాయలసీమలో మూతపడే ఫ్యాక్టరీని రన్నింగ్ చేస్తే నాకు ఇచ్చే ప్రైజులు ఇవే సార్. కాలం మారుతుంటా సార్, రోజు ఇదే ఉండదు. ఇదే మాలాంటి వాళ్ళకు మళ్ళీ మీలా మీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కూడా ఇదే ఎఫెక్ట్ వస్తుంది. మళ్ళీ వీళ్ళు ఎప్పటికైనా బంద్ ఎన్నికి వస్తుంది. జాగ్రత్తగా గుర్తు పెట్టుకోండి. ఎవరైనా సరే మంచి మంచిగా పోండి. ఏం చేస్తారు, ఇంకా మూడు కేసులు పెడితే పెడతారు, ఇంకా ఎక్కువైతే. రేపు నా ఎలక్షన్ అయితే సోమవారం, నా నామినేషన్ జరగకుండా ఈ రోజు లోకేష్ గారిని కలిసి ఆడే మేర్బాన్ అయినట్టు ఇక్కడ ఆఫీసర్లను మళ్ళీ ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఇవన్నీ డ్రామాలు, సినిమా డ్రామాలు. సినిమా పని చేసినాం కదా గతంలో, బాగా వచ్చింది యాక్షన్. లేకుంటే ఏం పని నిన్న పోయి కలిసా నీకు? నాది ఇంతే, రేపు నామినేషన్ సోమవారం, నాది ఆఫ్ చేయాలా? అన్ని ఆళ్ళగడ్డ తాలూకులు అన్నీ ఆపోయినాయి ఇంతవరకు, మూడు కేసులు ఆపోయినాయి. సిగ్గుచేటు పోలీస్ డిపార్ట్మెంట్. నేను చెప్తానా ఈ రోజు మీరు ప్రైమా ఫేస్ కేసు తీసుకోండి. ఆ ఎవరు కిడ్నాప్ చేసినారు, ఎవరు ఎత్తుకుపోయినారు, ఏం ఎత్తుకుపోయినారు, కిడ్నాప్ తీసుకోండి. ఎవడో ఇస్తే గురికా కంప్లైంట్ తీసుకొని రాయడం, అది రూలింగ్ పార్టీ అయితే చాలు, కంప్లైంట్ రాసేయడమే. అది ఒక ఆళ్ళగడ్డ తాలూకాకే బ్రదర్ పరిమితమైంది, మిగతా ఎక్కడా లేదు పాపం. ఏ నాయకులు, ఏ మినిస్టర్ దాంట్లో కానీ, ఏ ఎమ్మెల్యేలు కానీ ఇటువంటి దాన్ని పోవడం లేదు. ఎందుకంటే ఇది రైతు సమస్య, దీంట్లో ఎందుకు వచ్చిన రాజకీయము నాకు చెప్పండి. దీనిలో కూడా రాజకీయాలు చొరబడితే ఇంకా రైతులు కూడా ఊళ్ళో కొట్టుకొని వస్తారు ఆల్రెడీ ఫ్రాక్షన్లు పడి. ఇప్పుడు ఇంకా కొత్త కల్చర్ స్టార్ట్ అవుతుంది. దయచేసి మీ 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 అందరికీ విజ్ఞప్తి చెప్తున్నాను, మీ ద్వారా ప్రభుత్వ పెద్దలు కావచ్చు, పోలీసులు కావచ్చు, సార్ దయచేసి మీరు పెడితే మా మీద పెట్టండి. చూడండి ఆఫీసర్లు ఏం చేశారు అన్యాయం, ఆడిటర్ ఏం చేశాడు, మా ఎండీ గారు ఏం చేశారు, అవి చూపిస్తే ఇప్పుడు మిషన్ చూడిపోండి, ఇక్కడ చూడిపోండి, అక్కడ చూడిపోండి, ఎంత తేడా వచ్చిందో. అందుకే డెబ్బై వేల సేలు ఈ రోజు లక్ష పది వేలకు సేలు వచ్చినాం. అంటే నలభై వేలు సేలు పెరగాలంటే క్వాలిటీ ఉంటే పెరుగుతుందా, క్వాలిటీ లేకుంటే పెరుగుతుందా? పబ్లిక్ అని పక్క తిక్కోలేం కాదు కదా. బాగా లేకుంటే నువ్వు కొంటావా? కొనవు కదా.
ప్రతిదీ ప్రతిదీ ఏదో ఒకటి చేయాలి చేయాలి. సంవత్సరం నుంచి నా మీద ఎన్ని రిట్ పిటిషన్లు వేశారు, ఎన్ని కాల్ ఫాల్స్ కంప్లైంట్లు, ఇప్పటికి నాలుగు ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, నాలుగు మంది వ్యవస్థల మీద. ఇట్లా ఫాల్స్ కేసు కనీసం ఫైవ్ ఆఫీసి వీడు చేసినాడా లేదా అంట. ఇరవై లక్షలు ఒకరికి ఉద్యోగం కోసం డబ్బులు తీసుకున్నాడంట, పది లక్షలు సారీ పది లక్షలు ఐదు లక్షలు ఇచ్చినా అంటే ఇంకా ఇది లేదంట. నూట ఇరవై మందికి నేను ఉద్యోగ అవకాశం కల్పించిన నా ఐదేళ్లలో ఒక్కరితో మీరు రుజువు చేస్తే ఏ శిక్షకైనా సిద్ధం. నేను కానీ ఒక కాఫీ టీ కానీ తాగితే నేను ఇచ్చిన ఉద్యోగస్తులు కూడా ఎవరితోనే వాళ్ళకి ఇచ్చుకోండి. వన్ ఎయిటీ మెంబర్స్ చెప్తాను, లిస్ట్ కావాలంటే ఇస్తాను, ఎంక్వైరీ చేసుకోండి. ఒక్కరి దగ్గర ఒక పైసా కానీ ఒక టీ కానీ కాఫీ కానీ తాగినానంటే ఈ రాయలసీమ డాట్ ఏరియాలో గర్వంగా నూట ఇరవై మందికి ఇచ్చినానంటే నాకు అవకాశం దేవుడు కల్పించాడు, చేశాను, చేస్తున్నాను. అటువంటిది నా మీద ఫాల్స్ కంప్లైంట్. వానికే తెలియదు కంప్లైంట్ ఇచ్చినోనికి. సార్ నాకు తెలుసు సార్, ఏదో సాక్ష్యానికి చేసి సంతకం పెట్టించి కంప్లైంట్ ఇచ్చిన సార్. ఇంకా ఘోరం, రిట్ పిటిషన్లలో రిట్ పిటిషన్లలో అఫిడవిట్ ఇచ్చారు మాకు. మేము సంతకం పెట్టలేదు, రిట్ పిటిషన్ వేశారు సార్ మీ మీద, మాకు తెలియదు సార్ అని. ఇంకా ఏం చెప్పాలా ఇంతకన్నా దారుణం. ఇంకోటి పోతే మన ఎమ్మెల్యే గారు ఏమంటారు అసెంబ్లీలో, సాక్షాత్ అసెంబ్లీ దేవాలయం లాంటిది, స్పీకర్ గారు చెప్తారు ఏందమ్మా
అనేది నాది, దీనికి గవర్నమెంట్ కి ప్రభుత్వానికి విజయ డైరీకి ఎటువంటి సంబంధం లేదు, నేను ఎవరినైనా డైరెక్టర్లుగా పెట్టచ్చు, ఎవరినైనా తీసేయచ్చు అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు విజయ డైరీ చైర్మన్ గా ఇంతకు ముందు దాదాపుగా ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు భూమా నారాయణ రెడ్డి గారు చైర్మన్ గా ఉండినారు అధ్యక్ష. ఆయన ఈ ముప్పై ఐదు సంవత్సరాలు ఎటువంటి అవినీతి జరగకుండా ఒక చుక్క పాలనలో కల్తీ కాకుండా ఆ సంస్థని ఏర్పాటు చేయడం చేయడం జరిగింది అధ్యక్ష. ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ నాయకులు కళ్ళు విజయ డైరీ మీద పడిందో అధ్యక్ష, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంతా కూడా కల్తీ జరిగి మరి అంతా కూడా నాశనం చేయడం జరిగింది అధ్యక్ష. నేను చెప్పే ఉదాహరణ ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను అధ్యక్ష. ఆ ఎగ్జాంపుల్స్ వినిన తర్వాత స్థానంగా ఉండే మీరు కూడా స్థానం కోల్పోయే పరిస్థితి కనిపిస్తుంది అధ్యక్ష. ఉదాహరణకు అధ్యక్ష, సంవత్సరం క్రితము తెలంగాణలో నల్గొండ గ్రామంలో అధ్యక్ష.
నుంచి సప్లై చేస్తున్నారు. నేను చైర్మన్ అయినా కూడా వన్ ఇయర్ అయిపోయింది వైసీపీ గవర్నమెంట్ లో. వాళ్ళు ఏదో సమ్ ట్రేడర్స్ వచ్చి తక్కువ రేట్ అని చెప్పి ఇచ్చారు, అలా క్వాలిటీ లేదని చెప్పి మాకే ఇచ్చారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. మీరు ఎగ్జాంపుల్ చెక్ చేసుకోండి, శ్రీశైలం దేవస్థానం అడగండి, ప్రతి ట్యాంకర్ మా దగ్గర నుంచి పోతే ప్రతి శాంపుల్ తీసుకొని విజయవాడ పంపిస్తారు. ఆ శాంపుల్ పాస్ అయితేనే మాకు బిల్ ఇస్తారు, లేదంటే లేదు. అసలు లేదు, ఇంతవరకు జరగలేదు, అది జరగదు, ఇంపాసిబుల్ అది. ఇంకొకటి ఇప్పుడు ఈ మా తల్లి మన మేడం గారు చెప్తున్నారు కదా ఏమని, క్వాలిటీ లేని పాలంట. ప్రతి సంవత్సరము మా దగ్గరకు వచ్చి every three months food safety వాళ్ళు, ఫ్యాసీ వాళ్ళు వచ్చి చెక్ చేసుకొని పోతారు. ఏమి ఇవన్నీ రిపోర్ట్స్ కావాలంటే మీరు చూసుకోండి. ప్రతి త్రీ ఇయర్స్ మేము ఇది కాదని చెప్పేసి మేమే ఆర్టీ కింద అడిగినాం, బాబు ఇట్లా మాకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో కానీ ఏమన్నా ఫుడ్ అడల్టరీ జరిగిందే మా దాంట్లో, ఏమన్నా ఇది లేదా, ఏమన్నా అడల్టరేషన్ కానీ ఏమన్నా ఫ్యాసీ నామ్స్ కానీ ఏమన్నా ఇది చేసినామా, వైలేట్ అయినామంటే వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఇది. కావాలంటే మీరు చూసుకోండి. ఇట్లా పక్క ఇది ఆధారాలతో మేము ముందుకు వస్తున్నాము, మీకు చేతనైతే రండి, ఇటువంటి ఆధారాలు తీసుకొని రండి. ఏదో ఎస్.